అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాభారతంలోని ఒక అద్భుతమైన, కాస్త విషాదభరితమైన కథలోకి వెళ్దాం. అదే యయాతి మహారాజు కథ. పుణ్యం, అహంకారం, తీరని కోరికలు, చివరికి విముక్తి. వీటన్నింటి మధ్య నలిగిపోయిన ఒక గొప్ప చక్రవర్తి ప్రయాణం ఎలా సాగిందో చూద్దాం. మహాభారతంలోని ఈ మాట యయాతి కథకు ప్రాణంలాంటిది. అసలు మనిషి కోరికలు ఎలా ఉంటాయంటే వాటిని తీర్చుకుంటున్న కొద్దీ అవి మరింత పెరిగిపోతాయట. అగ్గిలో నెయ్యేస్తే ఎలా భగ్గుమంటుందో సరిగ్గా అలాగే అనమాట. యయాతి పతనానికి, ఆ తర్వాత అతను తెలుసుకున్న జీవిత సత్యానికి ఇదే అసలు కారణం. సరే, మరి ఈ కథ ఎక్కడ మొదలవుతుందో తెలుసా? భూమీద కాదు, ఏకంగా స్వర్గంలో. యయాతి తన జీవితంలో అత్యున్నత శిఖలానున్న ఆ క్షణంలో, తను చేసిన పుణ్యాలన్నింటి ఫలాన్ని అనుభవిస్తున్న సమయంలో ముందు మనం అతను ఎంతటి ఉన్నత స్థితిలో ఉన్నాడో అర్థం చేసుకోవాలి. ఒకసారి ఊహించండి, భూమిమీద ఎంతో ధర్మంగా పరిపాలించి, గొప్ప యజ్ఞాలు, తపస్సులు చేసి ఒక మనిషి తను సంపాదించుకున్న పుణ్యంతో స్వర్గానికి వెళ్ళాడు, దేవతలతో సమానంగా అక్కడ ఉంటున్నాడు. మనమిది ఎందుకు చెప్పుకుంటున్నామంటే అతను ఎంత ఎత్తుకు వెళ్ళాడో తెలిస్తేనే ఎంత దారుణంగా కింద పడిపోయాడో మనకు అర్థమవుతుంది. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. యయాతి పడిపోవడానికి కారణమేంటి? అతనిలో దాగియున్న అహంకారం. అది ఎప్పుడు బయటపడిందంటే దేవతల రాజైన ఇంద్రుడితో ఒక చిన్న సంభాషణ జరిగినప్పుడు. ఆ ఒక్క మాటతో అతని తలరాతే మారిపోయింది. చూశారా? ఆ సంభాషణే అతని కథను మార్చేసింది. ఇంద్రుడు చాలా సాధారణంగా అడిగాడు, రాజా, ఇంతటి పుణ్యం ఎలా సంపాదించావు? నీ తపస్సు గురించి చెప్పు అని. కాని అప్పటికే గర్వంతో కళ్ళు మూసుకోపోయిన యయాతి ఏమన్నాడో తెలుసా? నా పుణ్యం ముందు మీరంతా ఎందుకు పనికిరారు? దేవతలు, ఋషులు, గంధర్వులు ఎవ్వరూ నాకు సాటిలేరు అని గొప్పలు చెప్పుకున్నాడు. అంతే, ఆ ఒక్క మాట, ఆ అహంకారమే అతని పతనానికి నాంది పలికింది. అందుకే అంటారు, అలాంటి అహంకారమే భయానికి మూలమని. యయాతి గర్వం ఏం చేసిందంటే అతన్ని అంత ఎత్తుకు తీసుకెళ్లిన పుణ్యాన్నే మొత్తం నాశనం చేసేసింది. చూశారా, అహంకారమనేది పుణ్యఫలాలను ఎలా కాల్చేస్తోందో? ఇక చూడండి, కథ ఒక్కసారిగా వేగం పుంజుకుంది. ఆ మాటలన్న మరుక్షణమే దాని ప్రభావం కనిపించింది. యయాతి తన తేజస్సు, తన శక్తి అన్నీ కోల్పోయి ఉన్న పళంగా ఆకాశం నుంచి కిందకు జారిపోవడం మొదలుపెట్టాడు. అంతే, అతని పుణ్యమనే అకౌంట్ మొత్తం జీరో అయిపోయింది. వేల ఏళ్లు కష్టపడి సంపాదించుకున్న పుణ్యాన్ని గర్వమనే ఒక్క క్షణం బూడిదపాలు చేసేసింది.
ఆ పతనం ఎంత భయంకరంగా ఉంటుందో కదా! ఒక్క క్షణం ముందు స్వర్గం, అప్సరసల నాట్యాలు, అమృతం, ఆ తర్వాతి క్షణంలోనే అన్నీ మాయం. కీర్తి, హోదా, అధికారం సర్వం కోల్పోయి ఒక సామాన్యుడిలా భూమివైపు దూసుకుపోతున్నాడు.
యయాతి కిందకు పడుతూనే ఉన్నాడు. చివరికి భూమి మీదకు చేరుకున్నాడు. అయితే ఇక్కడే విధి ఒక అద్భుతమైన మలుపు తిప్పింది. అతను పడిన చోటే అతనికి జ్ఞానోదయం కలిగే ఒక దారి కూడా దొరికింది.
ఇక్కడే అసలు ట్విస్టుంది. యయాతి ఒక యాగం జరుగుతున్న ప్రదేశంలో పడ్డాడు. అక్కడ నలుగురు రాజులున్నారు. అతన్ని కాపాడటానికి వచ్చిన ఆ నలుగురు రాజులు ఎవరో కాదు, తన సొంత మనవళ్లు, తన కుమార్తె మాధవికి పుట్టినవాళ్లు. అంటే అతని గతం అతని వర్తమానాన్ని కలుసుకుని అతని భవిష్యత్తుకొక దారి చూపించబోతోందన్నమాట.
ఇప్పుడు మనం కథలో అత్యంత కీలకమైన ఘట్టానికి వచ్చాం. ఇక్కడే యయాతి తన తప్పును ఒప్పుకుని నిజమైన జ్ఞానాన్ని తెలుసుకుంటాడు. తన మనవళ్లతో జరిపే ఈ సంభాషణే అతన్ని మళ్లీ నిలబెడుతుంది.
అతన్ని చూసిన మనవళ్లు అడిగారు, ఓ మహానుభావా, ఎవరయ్యా మీరు? మీ కథేంటి? స్వర్గం నుంచి ఇలా ఎందుకు పడిపోయారు అని. ఈ ప్రశ్నలతో యయాతిలో ఆత్మపరిశీలన మొదలైంది. తన గర్వాన్ని పూర్తిగా వదిలేసి నిజం చెప్పటానికి సిద్ధపడ్డాడు. ఇక్కడే అతని జ్ఞానోదయానికి తొలి అడుగు పడింది. ఇప్పుడు మాట్లాడిన యయాతి వేరు. అతని మాటల్లో గర్వం లేదు, అహంకారం లేదు, కేవలం పశ్చాత్తాపముంది. స్వర్గంలో ఇంద్రుడి ముందు గొప్పలు చెప్పుకున్న రాజుకి, ఇక్కడ భూమ్మీద తన మనవళ్ల ముందు నిజం ఒప్పుకుంటున్న యయాతికి ఎంత తేడా! వినయమంటే ఏంటో అప్పుడతనికి అర్థమైంది. ఈ సంభాషణంతా దేని చుట్టూ తిరుగుతుందంటే ధర్మం. ధర్మమంటే కేవలం కొన్ని నియమాలు, పద్ధతులు కాదు. అది ఈ విశ్వాన్ని నడిపించే ఒక గొప్ప శక్తి. తన అహంకారంతో యయాతి ఆ ధర్మాన్ని తప్పాడు. అందుకే పడిపోయాడు. ఇప్పుడు మళ్ళీ అదే ధర్మమార్గంలో పైకి లేవబోతున్నాడు.
ఇది కథకు ముగింపు. యయాతికి రెండో అవకాశం దొరికింది. కాని ఈసారి తన పుణ్యం వల్ల కాదు, తన సొంత శక్తి వల్ల కాదు, ఇతరుల దయ, వారి పుణ్యం వల్ల. ఇది చాలా ముఖ్యమైన పాఠం.
ఆ మనవళ్ల గొప్పతనం చూడండి. కింద పడిపోయినా అతనిలోని జ్ఞానాన్ని గుర్తించారు. తమ తాతాని గౌరవించారు. అన్నిటికన్నా ముఖ్యంగా తాము కష్టపడి సంపాదించుకున్న పుణ్యాన్ని అతనికిచ్చి మళ్లీ స్వర్గానికి దారిచూపారు. ఇదే అసలైన ధర్మం. ఈ రెండో ప్రయాణం మొదటిదానిలా కాదు. అప్పుడు ఒక విజేతలా గర్వంగా స్వర్గానికి వెళ్ళాడు. కాని ఇప్పుడు పశ్చాత్తాపంతో, జ్ఞానంతో, వినయంతో వెళ్తున్నాడు. ఈ ప్రయాణంలో అహంకారం లేదు, కేవలం కృతజ్ఞత, జ్ఞానం మాత్రమే ఉన్నాయి.
ఈ చార్ట్ చూస్తే మనకు యయాతి కథ మొత్తం ఒక్కసారిగా అర్థమైపోతుంది. గర్వం అతన్ని ఎలా పడేసిందో, వినయం అతన్ని ఎలా పైకి లేపిందో స్పష్టంగా కనిపిస్తుంది. అతని మొదటి స్వర్గారోహణకు రెండవదానికి మధ్య ఉన్న తేడా గర్వం నుంచి వినయానికి మారడమే.
ఈ కథ మనకు చెప్పే చివరి అతి ముఖ్యమైన విషయం ఇదే. నిజమైన శాంతి, నిజమైన పుణ్యం మనం సాధించిన విజయాల్లో ఉండదు, వాటిని నిలుపుకోవడానికి కావలసిన వినయంలో ఉంటుంది. ఆ మార్పులేని సత్యాన్ని తెలుసుకున్న వాళ్లకే ఇక్కడ, అక్కడ, ఎక్కడైనా శాంతి దొరుకుతుంది.
యయాతి కథ మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. పుణ్యం సంపాదించడం గొప్పదా, లేక దాన్ని వినయంతో కాపాడుకోవడం గొప్పదా? ఎంత ఎత్తుకు వెళ్ళినా అక్కడ నిలబడాలంటే వినయం ఎంత అవసరమో ఈ కథ మనకు చెబుతుంది. ఈ ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.